ఈరోజు బాధక స్థానాలు, స్థానాధిపతి దీని గురించి మాట్లాడుకున్నాం అనుకో. మనకి ఇక్కడ మనకేంటంటే చరరాశులకేమో 11వ భావానికి అధిపతికి బాధకాధిపతి అంటాం. యాక్చువల్గా మనకి 11వ భావం అనగానే లాభాలు, ప్రాఫిట్స్ ఉంటాయి. ఈ 11వ భావంలో ఏమైనా గ్రహాలు పడ్డా కూడా ఈ ప్రాఫిట్స్ ఇస్తే మనం జనరల్గా చెప్పుకుంటాం. కానీ ఇన్ కేసు చరలగ్నాల్లో ఎవరైనా జన్మించారు, మనకి చరలగ్నాలు ఏమొస్తుంది? మేషరాశి, మేషలగ్నం ఒకటి చరలగ్నం వస్తుంది. అలాగే కర్కాటకం కూడా మనకి చరలగ్నం వస్తుంది. తులాలగ్నం చరలగ్నం, అలాగే మకరం, 4 చరలగ్నాలు ఉంటుంది. ఈ లగ్నాలకి 11వ భావం ఏదైతే ఉంటుందో ఈ అధిపతిని మనం బాధకాధిపతి అని చెప్పి అంటాం. ఇదే స్థిర లగ్నాలు మనం చూసుకున్నాం అనుకోండి, మన స్థిర లగ్నాలు ఏమేమి ఉన్నాయి? వృషభ లగ్నం ఒకటి ఉంది, సింహ లగ్నం ఒకటి ఉంది, వృశ్చిక లగ్నం ఒకటి ఉంది, అలాగే కుంభ లగ్నం ఒకటి ఉంది. ఈ 4 లగ్నాలు స్థిర లగ్నాలు. ఈ లగ్నాలకి నవమ భావాధిపతి బాధకుడు అని చెప్పేసి అంటారు, బాధక స్థానం అంటారు. మనం జ్యోతిష్యంలో యాక్చువల్గా చూసుకుంటే ఈ పంచమ నవమాలు అంటే కోణ భావాల్ని యోగ భావాలని చెప్తాం, యోగ స్థానాలని చెప్తాం మనం, అర్థం. మరి యోగ స్థానాలకి ఏంటంటే మనకి క్లాసిక్స్లో అందులో స్థిర రాశిలో ఉన్న వాళ్ళకి నవమాధిపతిని బాధక స్థానంగా చెప్తారు, బాధకుడు అని కూడా చెప్తారు. అదొకసారి చూద్దాం ఎలా వెళ్తుందంటే. ఇంకా మనకి చూస్తే ఉభయ రాసులు మనకి ఏముంటాయి? బుధుడు గురుడు ఆధిపత్యంలో రెండు రెండు రాసులు, మిథున కన్య, అలాగే మేనం ధనుస్సు, ధనుర్మేనాలు, ఇవి ఉభయ రాసులు. ఈ ఉభయ రాసులకి సప్తమ భావాధిపతి బాధకుడు. ఇది కూడా చూడాలి, ఎందుకంటే మనకి విష్ణు స్థానాలు, కేంద్ర స్థానాలు, అలాగే రుద్ర స్థానాలు ఏంటంటే ఈ కేంద్రాలు అన్నమాట. ఈ కేంద్రాధిపతులు కూడా బాధకుడు అవుతున్నాడు. అంటే నిజంగా ఈ ఒకళ్ళ జాతకంలో బాధక స్థానాధిపతికి పనిచేస్తున్నాడా లేదా అని చెప్పి మనం చెక్ చేస్తున్నాం కదా. అంటే ఈ స్థానాధిపతికి కొన్ని రూల్స్ అనేది మనం ఉంటాయి మీకు క్లాసిక్స్లో. ఆ రూల్స్ బట్టి ఏంటంటే అది బాధకుడా కాదని చెప్పి మనం డిసైడ్ చేయొచ్చు, నిజంగా గ్రహం వీళ్ళ జాతకంలో బాధకంగా పనిచేస్తుందా లేదా అని. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం చూస్తే ఈ చరరాశులు, అది చర చర ఈ 4 రాసులు చరరాశులు. ఇప్పుడు ఈ లగ్నానికి వచ్చేసరికి 11వ స్థానం బాధకం అంటే బాధకుడు అవుతున్నారు శని, ఇది మేష లగ్నానికి.
ఈ లగ్నాన్ని చూసుకుంటే కనుక ఈయన బాధకుడు అవుతున్నాడు. ఎవరు? శుక్రుడు. అది కర్కాటకుడు. మనకు తుల చూసుకుంటే కనుక రవి బాధకుడు అవుతున్నాడు. ఇంకా మకరాన్ని చూసుకుంటేనో కుజుడు బాధకుడు అవుతున్నాడు. చూడు, మకర లగ్నానికి కుజుడు బాధకాధిపతి, కానీ ఇదే కుజుడు మకర లగ్నంలో మళ్ళీ ఉచ్చ స్థితిని కూడా పొందుతాడు. అది కేంద్రాధిపతి కూడా. వీటిని మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకున్నాం చార్ట్స్లో వాటి ప్లేస్మెంట్లను బట్టి. నిజంగా బాధకుడు ఎప్పుడు బాధకుడు అవుతాడు అని మనం చెక్ చేసుకునేటప్పుడైతే వీటికి కొన్ని రూల్స్ని మనం అప్లై చేయాలి. ఇప్పుడు ఫస్ట్ రూల్ చూసుకున్నాం అనుకోండి, దేనికైనా సరే మనకి బాధకుడు చూసుకుంటే కనుక ఇప్పుడు ఒక తులా లగ్నాన్ని చూసుకున్నాం అనుకో, బాధకుడు రవి, అర్థం. ఇన్ కేసు భాగ్యం దేనికి వస్తుంది? భాగ్యానికి వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు రవి కానీ చంద్రుడు కానీ బాధకులు అయ్యారు అనుకో, అది అలా ఉంటుంది. ఇప్పుడు రవిచంద్రులు ఎప్పుడు బాధకులు అవుతారు? స్థిర లగ్నానికి నైన్త్ లాట్గా రవి రావాలి. ఇప్పుడు మనకి స్థిర లగ్నాలు చూసుకున్నాం అనుకో, ఇది స్థిర వస్తుంది, ఇది కూడా స్థిర వస్తుంది, ఇది కూడా స్థిర, ఇది స్థిర. ఈ స్థిర లగ్నానికి మనకి ఎవరు బాధ కూడా నైన్త్ లాట్. మనకి ఇక్కడ వృశ్చిక లగ్నానికి చంద్రుడు బాధకుడు అయ్యాడు నైన్త్ లాట్. అర్థం. తులా లగ్నానికి రవి బాధకుడు అవుతున్నాడు. వీళ్ళిద్దరూ బాధకులు అయ్యారు. వీళ్ళిద్దరికి ఏంటంటే ఒక్కొక్క భావమే ఉంది కాబట్టి వీళ్ళు నిజంగా బాధకుడిగా పనిచేయాలంటే కనుక మనకి నవాంశ చక్రంలో క్యాలిక్యులేషన్ ఎలా చూస్తాం. నవాంశ నుంచి, నవాంశలో చంద్రుడు నుంచి, అర్థమైందా, నాలుగవ భావం కానీ, అర్థమైందా, అధిపతి కానీ, చతుర్థంలో నాలుగో భావం కానీ అధిపతి కానీ ఈ బాధకుడి యొక్క స్థానం అయింది నవాంశలో. ఇక్కడ బాధకుడు ఒక రూల్లో మనకి బాధ పెడతానికి ఒక రైట్ వచ్చింది. మళ్ళీ ఇదే బాధకుడికి మనకి అది గుళికుడు కానీ, అర్థమైందా, గుళికుడు అండ్ మాంది ఈ స్థానానికి ఆధిపత్యం వచ్చింది అనుకో, వాళ్ళు కూర్చున్న ప్లేస్ లాంటి బాధకుడికి కనెక్షన్ ఏర్పడింది. ఇక్కడ కూడా మనకి ఇది ద్రాక్షణం చార్ట్ చెక్ చేసుకుంటాం. గుల్కుడికి మాందికి కనెక్షన్ ఏర్పడ్డా కూడా అతను బాధకుడిగా పనిచేస్తాడు. దీని కేసు ఇది ద్రాక్షణ చార్ట్ అనుకుందాం. ద్రాక్షణలో ఇది లగ్నం అయినప్పుడు మనకి ఏ కర ద్రాక్షణం ఏమవుతుంది, 8వది అవుతుంది. అంటే 22వ ద్రాక్షణం కర ద్రాక్షణం అంటాము. ఇప్పుడు 9 చొప్పున లెక్కేసుకుంటాం. 9 ఏళ్ళు ఎంత, ఇది 3 ఏళ్ళు అంతా 21. ఇది మనకి ద్రాక్షణం అంటే 3 భాగాలు కదా, ఇది 7 భాగాలు 21, 22వది అష్టమ భావం అవుతుంది. ఇప్పుడు ఈ మన రాశి చక్రంలో ఏదైతే బాధకుడు ఉన్నాడో ఈ బాధకుడికి ద్రాక్షణంలో అష్టమ భావంతో సంబంధం ఏర్పడాలి. అష్టమ భావంలో కానీ అష్టమ ప్లేస్లో కానీ ఈ అధిపతి కూర్చున్నాడు అనుకో, ఈ బాధకుడు బాధకుడుగా పనిచేస్తాడు, స్ట్రగుల్స్ ఇస్తాడు. ఇది మనకు మెయిన్ రూల్స్ అన్నమాట. ఇంకా ఇదే బాధకుడు డివిజనల్ చార్ట్స్ ఎట్లా పనిచేస్తుందని చెక్ చేస్తున్నాను. మనకి డిఫరెంట్ వర్గా చార్ట్స్ ఉన్నాయి, డివిజనల్ చార్ట్స్. డివిజనల్ చార్ట్స్ ఎప్పుడైనా సరే ఈ బాధకుడు అర్థమైనా 6, 8, 12 భావాల్లో స్థితి పొందాడు అనుకో పెద్దగా బాధనివ్వడు. బాధకుడు 6, 8, 12 భావాలు వేరే ఇతర డివిజనల్ చార్ట్స్. కానీ ద్రాక్షణంలో అష్టమానికి కనెక్షన్ ఏర్పడితే కనుక అష్టమ భావాధిపతి బాధక స్థానం అయితే బాధకు బాధ వేస్తాడు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ కాంబినేషన్స్ ఏమి లేవు, అర్థమైనా? అతను బాధ పెట్టే అవకాశం ఉంది. అంటే ఏంటి, గులికిడికి మాందికి కనెక్షన్ ఏర్పడాలి, లేదు ద్రాక్షణంలో 8వ భావానికన్నా కనెక్షన్ ఏర్పడాలి, అర్థమైనా? ఇంకా ఈ బాధకుడు 6, 8, 12 భావాలు కాకుండా డివిజనల్ చార్ట్స్ లో ఈ కనెక్షన్ ఏర్పడి మిగతా ఏ భావంలో కూర్చున్నా కూడా బాధపడతాడు. అందులో మహాభారతం. అర్థమైందా? అంటే ఈ రూల్స్ అన్నమాట. ఈ రూల్స్ చెక్ చేసుకోకుండా మనకి ఈ బాధక గ్రహం, ఇది బాధక స్థానం, దీంట్లో ఉన్న గ్రహాలు ఇబ్బందులు పెడతాయని చెప్పి మాత్రం ప్రిడిక్షన్ లేదు. ఎందుకంటే మనకి రూల్స్ ఉన్నాయి. ప్రిడిక్షన్స్ పరాశరి ఏంటంటే రూల్స్ చెప్పాడు. కొన్ని ఎగ్జాంపుల్ చార్ట్స్ చెక్ చేద్దాం. సరే, ఇప్పుడు మనం ఒక సమ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎగ్జాంపుల్ చార్ట్లో ఇప్పుడు బాధకుడు మనకి ఎప్పుడైనా వాళ్ళ దశాంతరాల్లో ఇబ్బంది పెడతాడు మనం. ఇప్పుడు ఈ చార్టు చూస్తే మనకి ఇక్కడ తులాలగ్నం, తులాలగ్నానికి మనకు అధిపతి ఎవరు? బాధక స్థానం 11వ స్థానం అంటే రవి అధిపతి. ఈ రవికి లగ్నంలో అష్టమంలో కూర్చున్నాడు. ఈ రవికి మాందికి గుళికుడితో సంబంధం ఉందా అంటే లేదు, ఫస్ట్ రూల్. రెండు, చంద్రుడి నుంచి రవి అక్కడ కూర్చున్నాడు, నవమ భావంలో కూర్చున్నాడు, డివిజనల్ చార్ట్లో పంచమంలో కూర్చున్నాడు. ఇతను నవమంలో కూర్చున్నాడు కాబట్టి చంద్రుడికి కనెక్షన్ ఏర్పడ్డా. కానీ ద్రాకరణంలో చూసుకుంటే కనుక ఈ రవి అష్టమ భావంలో స్థితి పొందాడు. అంటే ఇక్కడ బాధకుడిగా ఇతను పనిచేసే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పాడు. బాధకుడు పనిచేస్తున్నాడు. దశాంశంలో చూసుకున్న రవి స్థితి, రవి ఆరో భావంలో గెలిపాడు. 6, 8, 12 భావాల్లో కూర్చుంటే ఆ పర్టికులర్ డివిజన్కి ఏ ప్రాబ్లం చేయడు అని. ఈ రవి తన దశగా అంతర్దశలు వచ్చినప్పుడు, అంటే దశాంశం అంటే కెరీర్ చార్ట్ కాబట్టి ఇక్కడ పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. కానీ లగ్న చార్ట్లో అష్టమంలో స్థితి పొందాడు కాబట్టి బాధకుడు ఏంటంటే బాధ స్థానాన్ని ఇస్తాడు. అతను దశాంతర దశలో ఇతనికి బాధకుడు అంటే ఏంటంటే ఈ కెరీర్లో డౌన్ ఫాల్ ఏం చేయటం కానీ, హెల్త్ ఇష్యూస్ రావటం కానీ, ఇంకా అతను కూర్చున్న ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్కి సంబంధించి బాధ చేస్తాడు. మనకి ఇక్కడ నవాంశంలో పంచమంలో కూర్చున్నాడు. ఇప్పుడు ఇది బాధగ్రహమే. రీజన్ ఏంటంటే ద్రాకాణంలో మనకి అష్టమ భావంలో స్థితి పొందాడు ఆయన. లేదు ఇన్ కేసు ఇదే అష్టమ భావాధిపతి రవిదైనా కూడా మనకి ద్రాకాణంలో బాధకుడు బాగా ఇబ్బంది పెడతాడు, సమస్యలు సృష్టిస్తాడు. సిద్ధాంశంలో చూసాం, సిద్ధాంశం చతుర్థంలో కూర్చున్నాడు. బాధకుడు ఏం చేస్తాడు ఇక్కడ తన దశల్లో ఎడ్యుకేషన్ అనేది కొలాప్స్ చేసే ఛాన్స్ ఉంటుంది అని. ముందు అతను బాధకుడిగా మారాడుగా, అతను ద్రాక్షణంలో కనెక్షన్ ఏర్పడలేదు, బాధకుడుగా లేడు అని. గులుగుడికి మాదిరితో కనెక్షన్ ఏర్పడలేదు. గులుగు మాదిరిలు ఏంటంటే మన క్యాలిక్యులేషన్లో చాలా డిఫరెన్స్ ఇది. ఇది చాలా చాలా మంది ఇప్పటికీ వాటిలో కొంచెం తలకాయ నొప్పులు నడుస్తూ ఉన్నాయి. ఇద్దరు ఒకటని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో గులుగుండి విడిగా మాంది విడిగా అని చెప్పి క్యాలిక్యులేషన్ డిఫరెన్స్ ఇది. ఇది పక్కన పెడదాం. మనకి ఇక్కడ ద్రాక్షణం చార్ట్లో చూసుకోవాలి. చూసుకుంటే అష్టమ భావానికి సంబంధం లేదు. ఇప్పుడు ఇతను మనకి ఈ జాతకాన్ని ఇబ్బంది పెట్టడు అని, ఎందుకంటే అతను బాధకాధిపతిగా లేడు. ఎందుకంటే ఎప్పుడైనా సరే బాధక భావాలు మనకి ఏమేమి ఇచ్చారు? స్థిర రాశిలో నైన్త్ హౌస్ కోడ భావాన్ని బాధక భావంగా తీసుకెళ్లారు, ఉభయ రాశిలో సప్తమ భావం కేంద్ర భావాన్ని తీసుకెళ్లారు, ఇక్కడ చరరాశిలో లాభ భావాన్ని. అంటే ఆ గ్రహం బాధకుడిగా ఎప్పుడు పనిచేస్తాడంటే ద్రేకణాచార్యులు అష్టమ భావానికి కనెక్షన్ ఏర్పడ్డా, మాంది గుళుగులతో కనెక్షన్ ఏర్పడ్డా కూడా బాధకుడిగా పనిచేస్తుంది. ఇదే బాధగ్రహం వేరే ఏ వర్గ చార్టులైనా సరే 6, 8, 12 భావాల స్థితి పొందితే కనుక ఆ పర్టికులర్ వర్గ చార్టుకు సంబంధించి ఏ విధమైన ప్రాబ్లం ఇవ్వడం అని చెప్పేసి మనకు ఒక రఫ్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. లేదు వేరే స్థితి పొందాడు ఇంకా అతను 6, 8, 12 కాకుండా, అంటే త్రికభావాలు అంటాం మనం, వాటిని త్రికములు అంటాం. 6, 8, 12 భావాలు. ఈ భావాల్లో స్థితి లేదు, బాధకుడు ఇబ్బంది పెడతాడు. అతను ఏ భావంలో కూర్చుంటే ఆ పర్టికులర్ హౌస్కు సంబంధించి ఆ భావాన్ని ఇబ్బంది పెడతాడు. అది ఇప్పుడు వాళ్ళ యొక్క దశ అంతరాల దశలు వచ్చినప్పుడు. ఇప్పుడు ఈ చార్ట్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇంకో చార్ట్ ఓపెన్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఈ జాతకానికి బాధకుడు ఎవరు? నైన్త్ లార్డ్, ఇది చరరాశి కాబట్టి ఈయనకి బాధకుడు లాభాధిపతి. ఇది మనకి మకరం చరరాశి కదా, 11వ అధిపతి ఎవరు ఇక్కడ? కుజుడు కదా, కుజుడు బాధకుడు. ఈ కుజుడికి చంద్రుడి నుంచి నైన్త్ హౌస్కి సంబంధం ఏర్పడింది అంటే ఫోర్త్ హౌస్కి సంబంధం లేదు. ద్రేకాణంలో చెక్ చేసుకుంటే కుజుడికి అష్టమ భావం వచ్చింది కదా, అష్టమ భావాధిపతి ఇక్కడ కుజుడు బాధకుడుగా పనిచేస్తాడు అని ఇబ్బంది పెడతాడు అని. దశాంశలో కుజుడి పరిస్థితి అంటే అష్టమంలో అనుకుంటే కెరీర్లో ఇబ్బంది లేదు. చతుర్థాంశలో చూసుకుంటే, ఇది సిద్ధాంశలో చూసుకుంటే ఈ కుజుడికి మళ్ళీ ఇక్కడ అష్టమ భావం ఉంది కాబట్టి ఇక్కడ ఎడ్యుకేషన్లో కూడా ఇబ్బంది ఏం లేదు. ఫోర్త్ హౌస్ సుఖస్థానంలో చూసుకున్నాం చతుర్థాంశలో చూసుకుంటే కుజుడికి పరిస్థితి అంటే ఇక్కడ నైన్త్ హౌస్లో కూర్చున్నాడు కాబట్టి భాగ్యానికి సంబంధించి ఇబ్బంది ఉంటుంది అని ఈ కుజుడు ఇబ్బంది పెడతాడు లేదా. ఇది దశ సిస్టంలోకి వెళ్ళారు అనుకోండి మీరు, ఇప్పుడు ఈ దశ నడుస్తుంది 2024 జనవరి నుంచి 3 మార్చి 15, మార్చి 15 నుంచి ఏప్రిల్ 20 వరకు వీళ్ళకి ఏంటంటే ఈ బాధకుడు కొద్దిగా బాధ పెడతాడు. అంటే నైన్త్ హౌస్లోకి వచ్చినాడుగా చతుర్థాంశలో, చతుర్థాంశం అంటే గృహము, గృహ సంబంధమైన ఇబ్బందులు. నైన్త్ హౌస్లో కూర్చున్నాడు కాబట్టి అతను అర్థమైందా, తనకు రావాల్సిన కానీ ఇన్హెరిటెన్స్ కానీ తండ్రికి సంబంధించిన సమస్యల్లో కానీ ఇవన్నీ తీసుకెళ్తుంటాడు. ఇక్కడ బాధకుడు మళ్ళీ ఇక్కడ మూడులోనే కూర్చున్నాడు, ఇక్కడ సెవెంత్ లార్డ్తో కలిసి. అంటే ఈ దశలో ఎవరు సఫర్ అవుతారంటే సెవెంత్ లార్డ్గా కూడా సఫర్ అవుతూ ఉంటాడు. అది ఒకటే కాదు, ఈ బాధకుడికి మాందితో కనెక్షన్ ఏర్పడింది ధనిష్ట. కుజుడు ఈ జాతకానికి బాధకుడుగా పనిచేస్తాడు. అతను దశాంతర దశ కానీ ప్రత్యంతర దశ వచ్చినప్పుడు కానీ పనిచేస్తాడు, అందులో మొహమాటం లేదు.
అర్థమైందా? మాంది కనెక్షన్ ఏర్పడ్డాడా? ద్రాక్షణంలో అష్టమ భావానికి స్థితి పొందాడా? నువ్వు ఎక్కడ కూర్చున్నాడు? సప్తంలో కూర్చున్నాడు. సప్తంలో అంటే ఏంటి? బాధ ఎవరు పడుతుంది? స్పౌజ్. స్పౌజ్ ఇబ్బందులు పడే సమస్యలు, స్పౌజ్ చిరాకు ఎప్పటి వరకు ఉంటుందంటే ఒక ఏప్రిల్ వరకు. జస్ట్ కొన్ని రోజులేగా, 15వ తారీఖు నుంచి మార్చి 20 వరకు ఏప్రిల్, అంటే దగ్గర దగ్గర 1 month 35 days కొంచెం సఫరు ఇవన్నీ ఉంటాయి. అంటే మీకు ఊరికే తెలుస్తుంది, బాధకుడు ఎప్పుడైనా సరే దేహాంతర దశలో వచ్చినా కూడా బాధకుడు చూడు, బాధకుడు ఇస్తాడు. ఇదిగో జనవరి 30 నుంచి ఫిబ్రవరి 2 వరకు ఏదో ఒక సమస్య బాధ పెడతాడు కూడా. అంటే జస్ట్ చెక్ చేస్తున్నాడు అలా ఎప్పుడెప్పుడు వస్తాడు అని. వీళ్ళకి ఏంటంటే ఈ పర్టికులర్ నవాంశలో మనకి ఎక్కడ కూర్చున్నట్టు లగ్నంలో కూర్చున్నాడు బాధ కూర్చోకూడదు. ఒక బాధకుడు నవాంశ లగ్నంలో కూర్చుంటే భాగ్యానికి సంబంధించి ఇబ్బందిగా, అంటే ఈ బాధకుడు పని చేస్తున్నాడా లేదా. ఇప్పుడు ఇంకో చార్ట్ చెక్ చేసుకుందాం. ఇక్కడ సూర్యుడు బాధకుడు, ఓకేనా? ఈ సూర్యుడు బాధకుడు ఎక్కడ కూర్చున్నాడు? బాధక స్థానంలో కూర్చున్నాడు. మాంది గుళికలతో సంబంధం లేదు బాధకుడికి. అలాగే ద్రేఖ చార్ట్లో అష్టమ భావానికే సంబంధం ఏర్పడాలి. సప్తంలో కూర్చున్నాడు కానీ అష్టమ భావం బాధక స్థానం ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఈ బాధకుడికి ఏం పనిచేయడు అని. ఇంకా నవాంశలో చూసుకుంటే చతుర్థం నుంచి చతుర్థంలో బాధక స్థానం కానీ బాధకాధిపతి కానీ ఉండాలి. ఇక్కడ నవాంశలో మనకి లైట్గా యాక్టివేట్ అవుతున్నాడు. ఎందుకంటే చంద్రుడు ఇచ్చిన చతుర్థ భావం అంటే సూర్యుడే కదా, సూర్యుడు బాధ కదా. ఇక్కడ లైట్ బాధ వస్తుంది. ఇప్పుడు ఇతను దశాంశలో ఎక్కడ కూర్చున్నాడు? ఆరో భావంలో కూర్చున్నాడు. కెరీర్లో ఇతను అక్కడేం బాధకడేం పని చేయట్లా. సుఖస్థానంలో అష్టమంలో కూర్చున్నాడు, ఇక్కడ బాధకడేం కాదు. కంఫర్ట్స్ ఏదే బాగుంది, గృహాలు విహాలు. ఆయుష్ స్థానంలో సప్తమంలో కూర్చున్నాడు రేఖాండంలో. సిద్ధాంశంలోకి వచ్చేసరికి మళ్ళీ సప్తమంలో కూర్చున్నాడు. అంటే ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్సెస్, లైట్కి తర్వాత ఇబ్బంది పెట్టడం ఇలాంటివి వస్తుంది. అంటే ముందు బాధ కూడా పనిచేస్తున్నాడా లేదా చెప్పాం కదా. డివిజనల్ చార్ట్స్లో, వర్గ చార్ట్స్లో ఈ 6, 8, 12 భావాల్లో ఈ బాధకుడు లేడు. లేనప్పుడు ఏంటంటే తను ఇబ్బంది పెట్టడు అని, లేదంటే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీరు ఇలాగే చెక్ చేయాలి. ఈ టైంలో ఏంటి, ఇలాగా కెరీర్లో డిస్టర్బ్ అయ్యాడు అనుకో, ఇన్ కేసు కెరీర్లో డిఫరెన్సెస్ వస్తాయి. ఇప్పుడు సూర్యుడు బాధకుడు కాబట్టి దశాంతరాల్లో లెక్కేసుకున్నాను అనుకో, అతను సూర్యుడు అంతర్దశ ఎప్పుడు వచ్చింది? 2020 జనవరి నుంచి వస్తుంది, అదొక ఇబ్బంది. పాస్ట్లో ఎప్పుడు వచ్చిందో చూద్దాం. ప్రత్యంతర దశ 22 ఆగస్టు నుంచి 2022 అక్టోబరు పర్ఫెక్ట్గా ఆ కారకుడు బాధ పెడతాడు అని. ఆ టైంలో కొంచెం సఫర్ అవుతారు, హెల్త్ పరంగా ఇబ్బందులు ఉంటాయి ఇవన్నీ. ఎందుకంటే సూర్యుడు బాధకుడయ్యాడు, నవాంశంలో చంద్రుడు యాక్టివేట్ చేశాడు, ఇక్కడ అన్ని చోట్ల తప్పించుకున్నారు కదా. అంటే మేజర్ బాధ కాదు, మైనర్ కాదు, హెవీ అయితే ఉండదు. అంటే ఒక బాధక గ్రహాన్ని మీరు అలా చెక్ చేసుకోండి. ఇలాగ మనం చాలా ఏరియాస్ చూసుకోవచ్చు. దేవరపట్ల కృష్ణమోహన్ చూద్దాం. ఇప్పుడు ఈ జాతకాన్ని బాధకుడు ఎవరు? ఇతను ఎవరో మిథును, మీనం, మీనానికి బాధకుడు ఎవరో బుధుడు అవుతుంది, సప్తమాధిపతి. ఈ సప్తమాధిపతి బాధకుడా కాదని చెక్ చేసుకున్నాను. ఒక్క నిమిషం. బుధుడు కదా ఇక్కడ, గుళికుడికి బుధుడికి సంబంధం లేదు, మాందికి సంబంధం ఏర్పడలా. నవాంశ చంద్రుడి నుంచి చతుర్థంలో ఆయనకి సంబంధం ఏర్పడలా. ద్రాకాణంలో బుధుడికి సప్తమ అష్టమంతో ఏర్పడలా. కాబట్టి ఈ జాతకానికి బుధుడు బాధకుడు కాడు. అంటే అతను సప్తమం అంటే ఏంటి? భార్య వల్ల ఇబ్బంది పడతాడా లేదా, పార్ట్నర్స్ వల్ల ఇబ్బంది ఉందంటే లేదు అని చెప్పాలి, నో ప్రాబ్లం. ఎందుకంటే బుధుడు ఇక్కడ బాధకుడుగా పనిచేయట్లేదు. కానీ బాధకుడు ఎప్పుడైనా సరే దశాంశంలో పంచమంలో కూర్చున్నాడు, బాధకుడు పనిచేయట్లేదు. లేదనుకో యాక్చువల్గా బాధకుడు పంచమంలో కూర్చున్నాడు, కెరీర్లో చాలా డిస్టర్బెన్స్ రావాలి. ఎందుకంటే ఆరో భావంలో 8, 12 అంటే డిస్టర్బ్ చేయడు, విడిగా అంటే డిస్టర్బ్ చేస్తాడు. కానీ ఇతనికి ఆ డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, సాఫీగా వెళ్ళిపోతుంది, మామూలుగా వెళ్ళిపోతుంది కెరీర్లో, అప్ అండ్ డౌన్స్ లేకుండా యావరేజ్ లాగా వెళ్ళిపోతుంది. బాధకుడు అయితే ఇక్కడ బాధకుడు అవ్వలేదు కదా. ఏదో కొన్ని చార్ట్స్ చూద్దాం, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఈ జాతకానికి బాధకుడు ఎవరు? కన్యాలగ్నం, గురువు బాధకుడు అవుతున్నాం. గురువుకి చంద్రుడి నుంచి నాలుగో భావం ఏర్పడిందంటే ఏర్పడలేదు, నవాంశ తప్పించుకున్నాం. ద్రేకాణంలో గురువుకి అష్టమ భావానికి కానీ దీనికి సంబంధం ఏర్పడలేదు, అది అష్టమ భావంలో కూడా కూర్చోవాలి. కాబట్టి గురువు అక్కడ కూడా కూర్చోవాలి. కాబట్టి ఈ జాతకానికి గురువు బాధకుడు కాదు. వాస్తవంగా అయితే బాధక స్థానం అధిపతి ఈ రూల్స్ మీద పర్ఫెక్ట్గా వెళ్ళాడు అనుకో సరిపోతుంది. మాంది ఉత్తరాపాలకుని గుళిక పూర్వపాలకుని ఇక్కడ లేదు. అంటే గురువు బాధకుడేం కాదు, భార్య వల్ల లాభం ఉంటుంది, భార్య వల్ల ఇబ్బందులు పడతారు, పార్ట్నర్స్ వల్ల ఇబ్బందులు పడతారు చెప్పేయచ్చు. మనకు ఉభయరాశులు వచ్చేసింది, ఈ చరరాశులు వచ్చింది. ఎవరన్నా స్థిరలగ్నాలు ఉన్నారా? ఎవరున్నారు?
వృశ్చిక లగ్నం వాళ్ళు ఎవరు ఉంటారు మీకు తెలుసా? ఇది వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నానికి బాధకుడు ఎవరు? నైన్త్ లార్డ్ చంద్రుడు. ఓకేనా? నవాంశలో చంద్రుడు వదిలేస్తుంది. ద్రాకాణంలో అధిపతి చంద్రస్థానంలో కూర్చున్నాడు, అష్టమం కాకుండా ద్రాకాణమే ఇది. కానీ అష్టమంలో చంద్రుడు ఉంటే బాగుంటుంది, ఇక్కడ సప్తంలో కూర్చున్నాడు. అంటే ఇక్కడ చంద్రుడు పెద్దగా ఇబ్బంది పెట్టలేదు అని చెప్పొచ్చు. కెరీర్లో కూడా చూసుకుంటే నో ప్రాబ్లం, చంద్రుడు సప్తంలో కూర్చున్నాడు. కానీ బాధక స్థానాధిపతి ఎప్పుడు బాధ పెడతాడు అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నైన్త్ లార్డ్ కదా స్థిర రాశులకి. ఇక్కడ మనకు అష్టం భావంతో కానీ అష్టం భావంలో కానీ చంద్రుడు లేడు. కాకపోతే ఆ చంద్రుడు లగ్నమే ద్రాకాణ లగ్నంగా మారింది, లైట్ ఉంటుంది, చాలా మైనర్గా. వాస్తవంగా అయితే పెద్ద దోషం కాదని చెప్పాలి. ఇప్పుడు ఇతను దోషంలో లేడు, ఇతని స్థానంలో కూర్చున్న గ్రహాలు కానీ ఇతని ప్లేస్మెంట్ కానీ పెద్దగా ఇబ్బంది లేదు. ఇందాక ఇద్దరు ముగ్గురికి దోషం వచ్చింది సూర్యుడిది, తులా లగ్నం వాళ్ళ దాంట్లో బలంగా కూర్చున్నాడు, అర్థం. ఇంకొక అమ్మాయి మకర లగ్నంలో కూడా కుజుడు కూడా బాగా బాధకుడు అయ్యాడు, సఫర్ పెడుతూ ఉంటాడు. అంటే ఈ బాధకుడు ఏ భావాధిపతి ఎక్కడ కూర్చున్నాడు, అందులో మనకి రూల్స్ అనేవి అప్లై అవ్వాలి. అలాగే ఎవ్రీ వర్గ చార్ట్లో ఈ బాధకుడు ఇన్ కేసు రూల్స్ అప్లై అయిన తర్వాత 6, 8, 12 భావాల్లో స్థితి పొందితే కనుక పెద్దగా బాధించడు. వేరే స్థానాలు ఎక్కడ స్థితి పొందినా కూడా బాధిస్తాడు. ఎప్పుడు బాధిస్తాడు ఈ బాధకుడు అంటే అతను దశాంతర దిశ వచ్చినప్పుడు కానీ హెల్త్ ఇష్యూస్, పర్టికులర్ డివిజన్ చార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయటం. ఎందుకంటే ఆ ఏ హౌస్లో వచ్చిన డివిజనల్ చార్ట్లో ఎవరు కనెక్షన్స్లో పడ్డాడో ఆ సంబంధ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటాడు. అలాగే రాశి చక్రంలో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటాడు. ఒకసారి బాధకుడు కన్ఫర్మ్ అయ్యాడు అనుకో, అంటే ఈ విధంగా మీరు ఏంటంటే ఈ బాధకుడు అనే దాన్ని కన్ఫర్మేషన్ చేసుకోవాలి. అంతేగాని 11th lord అవ్వగానే బాధకుడు అయిపోయాడు, అర్థమైందా? స్థిర రాశులకి 9th lord బాధకుడు, ఇట్లా డైరెక్ట్గా కన్ఫర్మేషన్ అవ్వాలి. ముందు చెక్ చేయండి రూల్స్, అర్థమైందా? గుళుగుడికి మాదిరితో కనెక్షన్, నవాంశకు వచ్చేసరికి చంద్రుడి నుంచి 4వ స్థానానికి సంబంధం ఏర్పడుతుంది, ద్రాకాణంలో అష్టమ భావానికి సంబంధం ఏర్పడుతుంది. ఇవన్నీ ఏర్పడితే అతను బాధకుడుగా పనిచేస్తాడు, లేకపోతే పని. ఓకేనా? మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక Astrominds ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయొచ్చు.